రెహబాము. ఈ రెహబాము తన యొక్క జీవితంలో తన తండ్రి అయినటువంటి సొలొమోను తర్వాత ఈ యొక్క రాజ్య పరిపాలనలోనికి వచ్చినాడు. ఇశ్రాయేలీయులందరూ యెహోవాను ఏం చేసినారట వీళ్ళు? అక్కడ మొదటి వచనంలో రాయబడింది, రెహబాము రాజ్యం స్థిరపడి తాను బలపరచబడిన తర్వాత అతడును యెహోవా ధర్మశాస్త్రమును విసర్జించిరి. దేవుని యొక్క ధర్మశాస్త్రమును ఎప్పుడు విసర్జించారంటే అన్ని సమకూడిన తర్వాత వదిలిపెట్టేసినారు. మనం కూడా అంతే కదా, ఏం చేస్తాం? మనకు బాగా అర్థమైన సామెత కదా, అవసరం తీరేదాకా ఒకలాగా ఉంటాం, అవసరం తీరేదాకా ఇంకోలాగా ఉంటాం. మానవ నైజమే కదా. అయితే దేవుని వాక్యంలో ఖచ్చితంగా చెప్తుంది, దేవుని యొక్క ధర్మశాస్త్రమును వారు విసర్జించారు. ధర్మశాస్త్రం అంటే ఏంటి? ధర్మశాస్త్రం అంటే ఏంటిదంటే దేవుని యొక్క వాక్యమే. ఏంటిదంట? దావీదు అనేట ఆయన ఏమంటున్నాడు ధర్మశాస్త్రం గురించి? వీళ్ళ తాతగారు వీళ్ళ తాతగారు ఏమంటున్నారు ఇదే ధర్మశాస్త్రం గురించి నూట పంతొమ్మిదో కీర్తనలో చూద్దామా? మరి తాతగారి నుంచి మనవాడు ఎందుకు నేర్చుకోలేకపోయాడు? నూట పంతొమ్మిదో కీర్తన డెబ్బై రెండో వచనం,
వేల కొలది వెండి బంగారు
వేల కొలది వెండి బంగారు నాణెముల కంటే,
నీవిచ్చిన ధర్మశాస్త్రము నాకు మేలు.
చూడండి, నీవిచ్చిన ధర్మశాస్త్రం నాకు మేలు. ఎవరంటున్నారు? దావీదు అని తన తాతగారు చెప్తున్నారు. చూడండి, తాతగారు నేర్పినటువంటి నేర్చుకున్నటువంటి విషయాలు మనవడు ఎందుకు నేర్చుకోలేకపోయాడు అంటే, వారి జీవితంలో సొలొమోను నేర్చుకున్నాడు, సొలొమోను దీవించబడ్డాడు కొంతవరకు. సొలొమోను జ్ఞానం పొందుకుంటూ వచ్చినాడు దేవుని ద్వారా, అనేకులకు ఆ జ్ఞానాన్ని తెలియజేస్తూ వచ్చినాడు. ఇలాగున దేవుని యొక్క వాక్యాన్ని విసర్జించడం గల కారణం ఏంటి అంటే, వారి యొక్క జీవితంలో వాక్యమును ఎక్కువగా వారు గ్రహించలేకపోయిన విధానాన్ని బట్టి వారు యెహోవా యెడల ద్రోహము చేసినందున ఏం చేసినారంట? సో మనం కూడా గత దినాల్లో, అమ్మ నిద్రపోతాను ఇప్పుడే స్టార్ట్ అయింది బండి.